దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ వందనాలు. దైవజనులు కూడా నా హృదయపూర్వక వందనాలు. ఈ యొక్క శ్రేష్టమైన సమయంలో మరి దేవుని మాట మాట్లాడడానికి నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి నేను దైవజనులకు మరొక మారు వందనాలు తెలియజేసుకుంటున్నాను. మనము దేవుని పిల్లలుగా ఎంతో కొంత జ్ఞానము కలిగి ఒక నిరీక్షణతో బ్రతుకుతున్న వారు మనం. మన నిరీక్షణ ఏంటంటే మనకు మరణం అంటే ఏంటో తెలుసు, అలాగే జీవం అంటే ఏంటో కూడా తెలుసు. కానీ మరణం గురించి తెలియని వారు, జీవం గురించి తెలియని వారు అనేక మంది సంఘం వెలుపట జీవిస్తున్నారు. కనుక వాళ్ళకి మరణం అంటే కూడా భయం లేదు, జీవం అంటే ఆశ లేదు. అలానే మాట ఏంటంటే, పోయి వాడు ఎలాగో పోతాడు, ఇలా పోతాడని ఎవడు చూశాడు అని వారి వాదన. కానీ ప్రభుని ఎరిగిన మనకి ఎలాగ పోతామో ఎక్కడికి పోతామో ఒక అడ్రస్ కలిగి ఉన్నాం మనం. ఒక ఉత్తరము మనం రాసినప్పుడు ఆ ఉత్తరానికి అడ్రస్ లేకపోతే అది తిరిగి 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 మళ్ళా మనకి రావచ్చు, లేదంటే చెత్త కుప్పలో పడేయచ్చు. చెత్తని ఏం చేస్తారంటే మళ్ళీ కాల్చివేస్తారు. కానీ అడ్రస్ కలిగి ఉంటే చక్కగా ఎవరికి అది అడ్రస్ చేయబడిందో ఆ అడ్రస్ ఖచ్చితంగా ఉత్తరము చేరుతుంది. కానీ అటువంటి అడ్రస్ కలిగి ఉన్నాం మనము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఒక అడ్రస్ కలిగి ఉన్నాము, అడ్రస్కు చేరతామని ఒక నిరీక్షణ కలిగి ఉన్నాము. కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 7వ వచనం నుంచి ఒకసారి చూడండి.
ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక,
ప్రియులారా, ప్రియులారా, మనకు
ఈ వాగ్దానములు ఉన్నవి గనుక
ఈ వాగ్దానం ఉన్నది కనుక దేవుని భయముతో
దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు
5వ అధ్యాయం 7వ వచనమ్మా, కొరింథీయులకు రాసినటువంటి గనుక ఈ దేహములో నివసించున్నంత కాలము
గనుక
ప్రభువుకు దూరముగా
ఆ ప్రభువునకు దూరముగా ఉన్నామని ఎరిగి ఉండి ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై.
ఉన్నామని ఎరిగి ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై ఉన్నాము.
చూడండి, ఈ దేహంలో అనగా ఈ దేహానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంది మనకి. ఈ దేహానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంది. ఒక వస్తువు నాకు కొని తెచ్చుకున్న తర్వాత అక్కడ మనకి వారంటీ గ్యారంటీ రాసి ఇచ్చేమంటాడంటే ఒక 3 సంవత్సరాలు, ఒక 2 సంవత్సరాలు, ఒక 5 సంవత్సరాల వరకే ఈ వస్తువుకి నేను వారంటీ ఇవ్వగలుగుతాను, తర్వాత నేను ఏమి ఇవ్వలేను అంటాడు. తర్వాత 5 సంవత్సరాలు అయిన తర్వాత దానికి కొంచెం కొంచెంగా రిపేర్స్ రావడం జరుగుతుంది. ఒక్కొక్క రోజున ఎప్పుడో అది కంప్లీట్గా ఆగిపోతుంది, కంప్లీట్గా ఆగిపోతుంది. దేవుడు కూడా ఈ దేహానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఇచ్చాడు. ఎన్ని సంవత్సరాలు బ్రతికితే బాగుంటుందంట?
మనము ఈ దేహం ఉల్లాసంగా ఉత్సాహంగా ఈ భూమి మీద ఎన్ని సంవత్సరాలు పెడితే బాగుంటుందంట? జస్ట్ 60, 70, పెన్షన్ కూడా 60కే కదా. అంటే అప్పటి వరకు ఓకే, నువ్వు పని చేయగలవు, బాగానే ఉండగలవు. అక్కడి నుంచి నువ్వు పని చేయలేకపోతే నేను పెన్షన్ ఇస్తున్నాను అని గవర్నమెంట్ కూడా చెప్తుంది. ఈ దేహానికి అప్పటి నుంచి ఎక్స్పైరీ డేట్ దగ్గరికి వస్తుంది అనమాట ప్రతిరోజు 60, 70. ఒకవేళ నువ్వు 70కి ఇంకా మించి బతుకుతున్నావు అంటే అక్కడి నుంచి నీకు ఆయాసము తక్కువ, అంటే నీకు రోగములు వస్తాయి, దాన్ని బట్టి నువ్వు బాధపడాల్సిందే. కాబట్టి ఇక్కడ మన ప్రభు ఏం చెప్తున్నాడు? ఒక సువార్తికుడు బట్టి ఈ దేహంలో ఉన్నంతకాలం మనం ఎవరికి దూరమై ఉన్నామంట? ప్రభువుకు దూరంగా ఉన్నాము. కానీ ఆ కనుక ప్రభువుకు దూరంగా ఉన్నామనే సత్యాన్ని మనము తెలుసుకుని ఉండాలి. ప్రభువుని చేరుకోవాలంటే మనకి ఏది అడ్డం ఉంది? మలినమైనటువంటి ఈ దేహము, పనికిరానటువంటి ఈ దేహము, మట్టి నుండి వచ్చినటువంటి ఈ దేహము ఆయనకి మనకి అడ్డంగా ఉండిపోయింది. కనుక మహిమ శరీరాన్ని దాల్చుకోవాలంటే పనికిరాని శరీరాన్ని విడిచిపెట్టడానికి మనము సిద్ధమై ఉన్నామని సత్యాన్ని ఎరిగి దేవుణ్ణి మనము ఆరాధించాలి. ఎలాగంటే ఈ దేహము ఎప్పటికొకప్పటికి పోతుంది అని సత్యాన్ని తెలుసుకోకపోతే ఈ దేహాన్ని ప్రేమిస్తాం, ఈ లోకాన్ని ప్రేమిస్తాం. లోకాశలకు లోనైపోయి ఈ దేహాన్ని మనం ప్రేమించడం మొదలు పెడితే ఈ దేహాన్ని రక్షించుకోవాలని అనేక వసతులు ఈ దేహానికి ఇవ్వటం వల్ల ఎటువంటి ప్రయోజనం లేదని స్పష్టంగా ప్రభు చెప్తున్నాడు. ఆత్మను ఏం చేయాలంటే మనము కాపాడుకోవాలి, దీనికి ఉద్యమం ఇవ్వాలి. ఆత్మకు అవసరమైనటువంటి ఆత్మీయ ఆహారాన్ని నీవు నింపుకోకపోతే ఈ దేహానికి కావలసినటువంటి ఆహారాన్ని చక్కగా 3 పూట్ల మార్నింగ్ ఎగ్, పాలు, మధ్యాహ్నము డ్రై ఫ్రూట్స్, ఫుడ్ ఇలాగా ఇష్టానుసారంగా తింటూ దృఢంగా ఉంటే ఏమవుద్దట? ఏమవుద్ది? లోన కొలెస్ట్రాల్ పెరుగుద్ది, గుండె ఆయుసం పెరుగుద్ది. గుండె దడ ఎందుకు వద్దో తెలియదు, హాస్పిటల్కి వెళ్తావు, మీకు కొంచెం కొలెస్ట్రాల్ పెరిగింది అంటాడు, టెన్షన్ మొదలవుతుంది. దాంతో ఏం స్టార్ట్ అవుద్ది? బీపీ స్టార్ట్ అవుద్ది. అక్కడి నుంచి ఆయుసం దుఃఖమే. కనుక ఇక్కడ స్పష్టంగా తెలియాల్సింది ఏంటంటే ఈ దేహంలో ఉన్నంతకాలం మనము ఎవరికి దూరంగా ఉన్నాం? దేవుని దూరంగా ఉన్నాం. ఇట్లు ధైర్యము కలిగి,
ఈ దేహమును విడిచిపెట్టి
ఓకే, 8వ వచనం రండి. ఇట్లు ధైర్యం కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము. దేవుని స్తోత్రం. దేవుని దగ్గర నివసించడానికి ఇష్టపడుతున్నాం, అందుకే భక్తి చేస్తున్నాం. అనేక మంది లోకాలు అనేక వసతుల ప్రకారంగా వెళ్ళిపోతున్నప్పుడు కూడా మనం ఎందుకు ఒక ఆదివారం దేవుని ఆరాధించడానికి వస్తున్నాం, శుక్రవారం ఎందుకు ఆరాధిస్తున్నాం, గురువారం ఆరాధన ఎందుకు చేస్తున్నాం, ఎక్కడ సువార్త కూటమిలో పెడితే అక్కడ ఎందుకు వెళ్తున్నాం? మన పనులు లేవా? మన భారాలు లేవా? మనకు అవసరతలు లేవా? మన బిడ్డలకు అవసరతలు లేవా? ఉన్నాయి. అయినా కూడా ఒక టైం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం. చూడండి, బ్యాంకులో మనం ఒక 10,000 రూపాయలు దాచుకుంటే వాడికి వడ్డీ ఇస్తాడు, అవునా కదా? అంటే ధనాన్ని మనం డబ్బుని ఇన్వెస్ట్ చేస్తున్నాం, సో దానివల్ల మనకి ఎంతో కొంత బెనిఫిట్ వస్తుంది. కానీ దేవుడు కూడా ఏమంటున్నాడంటే, నా దగ్గర నీ సమయాన్ని ఇన్వెస్ట్ చేయి, నీ సమయాన్ని హెచ్చిస్తాను నేను. నీకు నువ్వు వాడుకుంటే ప్రయోజనం లేదు, నీవు నాకు సమయాన్ని కేటాయిస్తే నేను దానికి రెట్టింపిస్తా. ఏమంటే ఉంది మనకు వచ్చిన ఒక దినము ఆయన దగ్గర గడిపితే 1000 దినాలంట. మనం ఎంత టైం గడిపితే అంతే మనకు వస్తుంది టైం, అంత రెట్టింపు ఇస్తాను అంటున్నాడు. కనుక ఇంకా 9వ వచనం కాడికి వెళ్ళండి.
కావున దేహమందున్నను దేహమును విడిచినను ఆయనకి ఇష్టమై ఉండవలెనని మిక్కిలి అపేక్షించుచున్నాము.
కావున దేహముందున్నను దేహమును విడిచినను ఆయనకి ఇష్టమై ఉండవలనని ఇక్కడ భక్తుడు చెప్తున్నాడు. దేహములో ఇలాగ బ్రతుకున్నాను, విడిచిపెట్టినా కూడా అడ్రస్ ఖచ్చితంగా ఉంటుంది. విడిచిపెట్టిన వారికే తెలుస్తుంది అది. ఇందాక మరి దైవజనులు పాడారు కదా, నీలో ఉన్న ఆత్మ గాలిని భ్రమపడకో, అది చచ్చినాక ఎట్టిపోతుందో తెలియదని అనుకో. దానికి అడ్రస్ ఉంది, అది నరకమో స్వర్గమో ఇక్కడే నిర్ణయించుకో ఎట్టిపోతున్నావో నువ్వు. అది సంఘంలో అంటుకట్టుబడి, ప్రభుత్వం అంటుకట్టుబడి ఎదుగుచూ ఉంటుంటే కింద ఏర్లు ఉంటాయి కనుక ఆ మొద్దు తెగిపోయినా కింద వేర్లు ఉన్నాయి కనుక అది మళ్ళా చిగిరిస్తుంది. ఒక గోధుమ గింజను తీసుకుని వెళ్ళి భూమిలో వేసినప్పుడు అది చనిపోయిందని మనం అనుకుంటే ఎలా? అది మళ్ళా మూడో దినాన మొలకెత్తి పైకి విత్తనం కూడా ఇంకా ఫలిస్తుంది అనమాట. సో మన కాన్సెప్ట్ కూడా అంతే. ఈ దేహాన్ని ఆదాము నుంచి వచ్చినటువంటి ఈ మట్టి దేహాన్ని మరలా ఆ మట్టి మన్నుగా మళ్ళీ తీసివేసి మళ్ళా మన తిరిగి మళ్ళా మొలకెత్తుకొంచుకుని వచ్చి ఆయన మహిమ దేహాన్ని మనకిచ్చి ఆ నీతి గల వస్త్రాలు మనకి ధరింపచేసి ఆయన రాజ్యంలోకి రానన్నా, నేనే నీకు మార్గము, రా, నేనే తీసుకెళ్తాను, నేనే సత్యము, నీకు బోధించింది నేనే, దా, నేనే ద్వారము, నేనే నేను నన్ను వచ్చేసింది, రా కూర్చుంటాను నీకు. నీవు నీతి కార్యాలు చేసి యథార్థన ప్రవర్తనతో నిత్యమున కట్టడాలు గైకొన్న గనక, నాలో నువ్వు అంటు కట్టబడ్డావు గనక, నువ్వు నాతో ఉన్నావు గనక, నీవు నేను చెప్పింది చేసావు గనక, నువ్వు విజయము పొందావు గనక రా, నీకు నిత్య సింహాసనము అని కూర్చోబెడతాడు. సో నువ్వు లోకాన్ని జయించావు, జయించిన వాడు రారాజేనన్నా బిడ్డవు గనక నీకు ఇదిగో జీవకిరీటం. లోకములో ఉన్న ఆకలి దప్పుకులకు నువ్వు లొంగిపోకుండా యథార్థంగా జీవించావు కనుక ఇదిగో నీకు నేడు జీవజలాన్ని ఇస్తున్నాను. ఎక్కడా కూడా నీ యొక్క సొంత నీతికి లేదా నీ స్వకార్యాలకి లొంగిపోకుండా పాపానికి దూరంగా జీవించావు కనుక, ఎక్కడ నీ ఆకలి తీర్చాలని, నీ కుటుంబానికి ఆకలి తీర్చాలని నువ్వు నన్ను ఎక్కడ అమ్మేయలేదు కనుక నీకు జీవఫలాన్ని ఇచ్చేస్తున్నా. లోకంలో నా గురించి శ్రమలు అనుభవించి నువ్వు భరించి చివరికి నా కొరకు ప్రాణం పెట్టావు కనుక నీకు ఇదిగో ఈ జనుల మీద అధికారం ఇచ్చేస్తున్నా అన్ని వాగ్దానాలు, బలమైన వాగ్దానాలు గనుక మనకు ఉన్నాయి గనుక మనము ప్రభువుని ఇప్పటి వరకు ఎప్పటి వరకు వెంబడించే వారి కింద ఉన్నాము. కనుక ఈ దేహంలో నా మాటలు ముగిస్తున్నాను. ఈ దేహము నిష్ప్రయోజనము, నిష్ప్రయోజనము, నిష్ప్రయోజనము. ఈ దేహానికి విలువ లేదు. విలువైన వాడు మన హృదయాల్లో ఉన్నాడు గనక ఆయనతో యుగయుగములు మనం జీవించాలి అని ఆశ కలిగిస్తూ ఈ యొక్క ప్రయాణాన్ని, ఈ విశ్వాస యాత్ర, చనిపోయిన వాడు మనకు గుర్తు, బ్రతికున్న వారు మనము దేవునికి గుర్తు.
చనిపోయిన వాడు మనకు గుర్తు, వాడు మంచి పోరాటమే పోరాడాడు, అతని విశ్వాస యాత్ర ముగించుకుని హ్యాపీగా వెళ్ళిపోయాడు. మనం భయపడాలా? రాబోయే దుర్దినాల్లో ఎక్కడ ఏ క్షణాన్న ప్రభువుని విడిచిపెట్టే కార్యక్రమం చేస్తామో, ఎక్కడ ప్రభువుని వద్దనుకునే పరిచర్య చేస్తామో. లాస్ట్కి ఒక మాట పేతురు అన్నాడు, నీ గురించి నేను మర్డర్ చేయడానికైనా సిద్ధమే అన్నాడు. ఏంటి ఇలాంటి పని చేస్తావు, తప్పు తప్పు అది, నేను బ్రతికించడానికి వచ్చాను, నువ్వేంటి ఈ పని చేయడానికి, నేను కావాలనుకుంటే వీళ్ళందరినీ ఉన్నాయి ఒక్క సెకండ్లో నాశనం చేయగలను, కానీ కాన్సెప్ట్ అది కాదు నాది. ప్రతి వాడిని వెతికి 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 నేను రక్షించడానికి వచ్చా, నేను బ్రతికించడానికి వచ్చా, మరణానికి అప్పగించడానికి కాదు అని ఆయన చెప్పి, అంతటి పేతురు ప్రాణం పెట్టేస్తానన్న పేతురు, అయ్యా పేతురు నీవు నన్ను ఎరగవని ఆ 3 సార్లు చెప్తావన్నా. నో నో నో, నా ప్రాణం పోయిన మాట నేను అసలు చెప్పను ప్రభు, తప్పు, నన్ను తక్కువ అండర్ వాళ్ళని తక్కువ అంచనా వేసావు, నీ శిష్యుల్లో ప్రధాన శిష్యులు నేను, నీకు ఎంత సన్నిహితంగా ఉన్నాను, నన్ను ఇప్పటి వరకు నువ్వే తెలుసుకున్న నా గురించి అన్నాను. నువ్వు చెప్పింది ఇది కరెక్ట్, చూసుకొని ఈయన అప్పగించారు, ఈయన ముందు అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు, వాళ్ళందరూ కూడా పనిష్మెంట్ చేస్తున్నారు ప్రభువుని. కొడతా ఉంటే ఈ చచ్చిపోయిన వాళ్ళు లేపాడు, గుడ్డోడిని ఏమో బాగు చేశాడు, కుంటోని బాగు చేశాడు. ఎంత గొప్పోడు, వాళ్ళందరినీ 5 నిమిషాల్లో ఏదో మాయ చేస్తాడు అనుకుంటే ఏంటి ఎంత ఘోరంగా దెబ్బలు తింటున్నాడు, భయపడిపోయాడు అంతే పేతురు. ఏదో మహనీయుడు, ప్రవక్త, గొప్పవాడు, ఈయనేదో గొప్ప శక్తులు కలిగి ఉన్నవాడు అనుకుంటే ఎలా అరెస్ట్ అయిపోయి ఇలా దెబ్బతింటున్నాడు అని భయపడిపోయాడు. చిన్న పిల్లకు కూడా భయపడిపోయి ఏమన్నాడు, మనకు తెలియదండి. అంటే పేతురు కంటే గొప్పవాడు కాదు మనం, పేతురు కంటే గొప్ప భక్తి మనలో లేదని సత్యం తెలుసుకోవాలి. ఎస్, అలాంటి సందర్భం వచ్చే అవకాశాలు దేశంలో ఇప్పుడు బాగా ఎక్కువ అవుతున్నాయి, బాగా ఎక్కువ అవుతున్నాయి. పీక మీద కత్తి పెట్టి ప్రాణం కావాలా, ప్రాణం కావాలంటే ఎలాగా, ప్రభు అంటే ఎలాగా, ఏంటి అన్నప్పుడు మన క్యారెక్టర్, రియల్ క్యారెక్టర్ బయటకు వస్తుంది. మన పేతురు నిందించడం కాదు, పేతురు మనకు ఒక సాదృశ్యంగా చెప్పింది ఆ సందర్భం అంతే. పేతురు లాంటి గొప్పవాడు అలా చేస్తాడని కాదు, చేస్తే మరింటి భయంకరమైన మరణాన్నే సిద్ధపడ్డాడు ఆయన. అయితే అంతకన్నా భయంకరమైనట్టు స్వల్పమైనటువంటి భక్తి గలవారు మనం. సాక్షాత్తు యేసుక్రీస్తుతో సహవాసం చేసి ఆయన ఎలా చెప్పాడంటే, మనం ఇప్పుడు ఏంటి ఎవరితో చేస్తాం, ఇక్కడ ఈ గంట ఉండి మళ్ళీ వెళ్ళి లోకంతోనే సహవాసం చేయాలి, లోకంతోనే సహవాసం చేసి మనం ఎలా గెలుపొందుతాం? కాబట్టి నిశ్చలమైనటువంటి సంచలమైన మనస్కులము కాకుండా నిశ్చలమైన స్థిరమైన భక్తి చేయడానికి మనము ఉండాలి. కాబట్టి ఈ దేహము కత్తెట్టిన ఓకే చనిపోమని చెప్పాడు. ఆత్మను దేహమును చంపేవాడికి మాత్రమే నేను భయపెడతాను రా, దేహాన్ని చంపేవాడికి కాదు అని స్టేట్మెంట్ ఇవ్వగల భక్తి ఉండాలి మన దగ్గర.
అలాంటి భక్తి చేయడానికి మనం ఉన్నాం. సో చనిపోయిన వాడు హ్యాపీ. అలా ఆవిడ చక్కగా ఆదివారం నాడు ప్రభు పిలిచాడు, వెళ్ళిపోయింది. కానీ రాబోయే దినాలు ప్రభు గుర్తు చేస్తున్నాడు, భయంకరమైన దుర్దినాలు, భయంకరమైన శ్రమ దినాలు. ఆ దినాల్లో రాకముందే మీరు హ్యాపీగా నేను పిలిచానంటే మీరు అదృష్టవంతులు. పిలిచిన తర్వాత ఎంత భక్తి చేసి ఆ రోజున ఏమైనా ఒక క్షణంలో నో యేసు ప్రభుని ఏదో తాత్కాలికంగా ఏదో పాస్టర్ గారు పిలిచారని వెళ్తున్నా, కుర్చీ చేశారని కూర్చున్నా. ప్రభు మన వినికిడిలో మన హృదయాల్లో ముద్రించును గాక. కృప ఎల్లప్పుడూ మనకి అందరికీ తోడైండును గాక. ఆమేన్.